అనఘోపనిషత్ తృతీయానువాకః. భాగ్యవతి యోషుదేవ త్రయాణాం నిత్యమభ్యాసాత్ పురుషో జీవో అహంత ప్రమాదవర్తీ. నిజముగా లోకములో స్త్రీలే ఎంతో అదృష్టవంతులు. ఏలననగా పురుష జీవుడగు భర్తను సేవించుచు తాను నిత్యము భయము వినయము లజ్జలను అభ్యసించుచు రేపు పరమాత్మ వద్ద తాను కలిగి ఉండవలసిన స్వభావమును నేర్చుకొనుచున్నది. పురుషులే ఎంతో దురదృష్టవంతులు. ఏలననగా తాము నిజముగా పురుషవేషముననున్న స్త్రీలేనని తెలియక స్త్రీవేషములనున్న తమతో సమానులైన జీవులపై అధికారమును ప్రదర్శించుచు అహంకారమును పొందుచు రేపు పరమాత్మ వద్ద తాము కలిగి ఉండవలసిన లజ్జ వినయ భయ స్వభావము నుండి దూరముగానున్నారు. తపసా సర్వాహంతా దూరా న లింగాత్తు యోషితో జాతా గోప్యః స్త్రీజన్మ చరమం అభ్యాసాద్ అభ్యస్తం యాతి. ఋషులు యుగయుగములు తపస్సు చేసినను తమ యొక్క సర్వాహంకారములను అనగా విద్య, రూప, బల, ధన, కుల, మత, వయస్సు మొదలగు అహంకారములను పోగొట్టుకొనగలిగినను తమ యొక్క లింగాహంకారమును అనగా పురుషాహంకారమును పోగొట్టుకొన జాలక స్త్రీ రూపములను ధరించి గోపికలై ఆ అహంకారమును పోగొట్టుకొనిరి. అనేక జన్మల నుండి స్త్రీలపై ప్రదర్శించు ఈ లింగాహంకారము అంత బలమైనది. ఇది అభ్యాసము వలన జన్మించినది కావున స్త్రీ జన్మనెత్తి మరలా అభ్యాసముతోనే పోగొట్టుకొన వీలగును. కావున ముక్తికి ముందు స్త్రీ జన్మనెత్తవలసినదే తప్ప వేరు మార్గము లేదు. సేవకం భర్తారం కరోతి కాళీ పదకమలారాధితః గంగేవ శిరసా కింతు పాదసంభవా పాదసేవికా. స్వామి తన సేవకుని తనకు స్వామిగా చేసుకొనును, సేవకునకు తాను సేవకుడగుచున్నాడు. కాళీ పాద కమలముల చేత మద్దించబడుచు ఆమె కాళ్ల కింద శివుడు నలుగుట కమల పుష్ప పూజగా స్వామి భావించుచున్నాడు.
అనగా తన సేవకుడగు జీవుని స్వామి తన నెత్తికెక్కించుకొనుచున్నాడనుటయే శివుడు గంగాదేవిని తలపై ధరించుట. అయితే అట్టి గంగాదేవి స్వామి పాదముల నుండి పుట్టుట లక్ష్మీదేవిగా స్వామి పాదములను పిసుకుచు సేవించుచున్నది అనునది మరువరాదు. అంటే జీవుడు స్వామిని సేవించి స్వామి అనుగ్రహము చేతనే స్వామి చేత సేవలను పొందుచు స్వామిని సేవకునిగా పొందుచున్నాడు తప్ప నిజముగా జీవుడు స్వతసిద్ధముగా స్వామి కాదు.